అందరికీ నమస్కారం. నా పేరు రమ. మై రొమాంటిక్ డాన్ 37వ భాగం. రచయిత శ్రీలు గారు. టైం 6:30 అవుతుంటే తనకేమైనా కాల్స్ వచ్చాయేమో చూసుకొని మైనా కోసం వెయిట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ మైనా కూడా తన రూమ్లో డేవిడ్ దగ్గరికి వెళ్ళాలా లేదా అని ఆలోచించి వెళ్ళాలని డిసైడ్ అయ్యి అందంగా రెడీ అయి స్టార్ట్ అయ్యింది. అరగంటకి డేవిడ్ ఫామ్ హౌస్కి చేరుకున్న మైనా తన చేతిలో ఉన్న బ్యాగ్ని గట్టిగా పట్టుకుని ఆ ఇంటి వైపు చూసి వాచ్మెన్ దగ్గర డేవిడ్ గురించి అడిగి అతను లోపలికి పంపగానే ఇంట్లోకి వెళ్ళింది. రోజు ఆ టైంకి ఎవరో ఒకరు రావడం అలవాటే అయ్యేసరికి మైనాని చూసిన మెయిడ్ సార్ పైన ఉంటారని డేవిడ్ రూమ్ చూపించి వెళ్ళిపోయింది. కొంచెం టెన్షన్గానే లోపలికి వెళ్ళిన మైనాకి షర్ట్ లేకుండా ఓన్లీ షార్ట్తో మందు తాగుతూ వేట కోసం చూస్తున్న మృగంలా కనిపించాడు. కోరిక నిండిన చూపులతో మైనాని చూస్తూ, welcome baby, morning నేను చెప్పకుండానే వెళ్ళిపోయావేంటి? నా కోసం వెయిట్ చేయాలి కదా నేను వచ్చే వరకు అన్నాడు మందుని సిప్ చేస్తూ. అది కాదు డేవిడ్ అని ఆమె ఏదో చెప్పేలోపే shut up, don't waste my time now అని కసిగా ఆమెను చూస్తూ remove your dress and come near me అన్నాడు. మైనా షాక్గా చూస్తూ ఉంటే do it fast అని గట్టిగా చెప్పేసరికి ఉలిక్కిపడి ఆమె బ్యాగ్ని బెడ్ ఎదురుగా డోర్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి ఇప్పుడు వాడి చేతుల్లో తన పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తూనే డ్రెస్ తీసి వాడి ముందుకొచ్చి నిలబడింది. అంతసేపు కళ్ళు తిప్పకుండా ఆమెనే చూసిన డేవిడ్ పక్కనే ఉన్న డ్రగ్ని తన చేతి మీద వేసుకుని పీలుస్తూ మత్తు మైనా చేతిని పట్టుకుని తన మీదకి లాగి ఆమె భుజం మీద గట్టిగా కొరికి అరవగానే, don't shout, morning నేను నిన్ను వెళ్ళమనకుండానే వెళ్ళిపోయావు, ఫస్ట్ టైం కాబట్టి నీకు తెలియదని వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం నుండి నేను వెళ్ళమని చెప్పినప్పుడే నువ్వు వెళ్ళాలి, అర్థమైందా అని తన చేతిలో ఉన్న డ్రగ్ని మైనాకి కూడా బలవంతంగా స్మెల్ చూపించి ఆమెతో సహా బెడ్ మీద పడి రాక్షసంగా ఆమెపై వాలి తనని సొంతం చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అంత మత్తులో కూడా డేవిడ్ తన వంటితో చేస్తున్న దారుణమైన విధ్వంసానికి మైనా కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉంటే అతని దాడి తట్టుకోలేక ఆమె బాడీ అంతా పుండులాగా మారింది. అతను ఇస్తున్న దారుణమైన ఒత్తిడిని తట్టుకోలేక మైనా స్పృహ తప్పితే తెల్లారే వరకు తన రాక్షసకాండ జరిపి తన ఒంట్లో పూర్తిగా ఓపిక అయిపోయాక మైనా ఎలా ఉందో కూడా పట్టించుకోకుండా అలానే ఆమె మీద వాలిపోయాడు. తర్వాత రోజు మీటింగ్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేయడానికి ముందు రోజు బయటికి వెళ్ళిన స్టీఫెన్ మార్నింగ్ 7 గంటల టైంలో డేవిడ్ కోసం అక్కడికి వచ్చాడు. మెయిడ్ ద్వారా కొడుకు నిర్వాకంతో పాటు రాత్రి జరిగిందంతా తెలుసుకున్న స్టీఫెన్ గాఢంగా నిట్టూర్చి లేడీ మెయిడ్ను పిలిచి డేవిడ్ని లేపి ముందు ఆ అమ్మాయి సంగతి చూడమని చెప్పాడు. మీటింగ్ టైం అవుతూ ఉండడంతో తను కూడా రెడీ అవ్వడానికి వెళ్ళాడు. రాత్రంతా చేసిన జాతరకి ఒంటి మీద సోయ లేకుండా నిద్రపోతున్న డేవిడ్కి అదే పనిగా వినిపిస్తున్న డోర్ సౌండ్ విసుగు తెప్పించేసరికి బెడ్ సైడ్ టేబుల్ మీద ఉన్న షో పీస్ తీసి డోర్ వైపుకు విసిరి స్టాప్ it అన్నాడు గట్టిగా. డేవిడ్ డోర్ క్లోజ్ చేసుకోడు. తనిప్పుడైనా మత్తులో కొట్టుకుపోతే లేపడానికి ఎవరో ఒకరు ఉండాలి, లేకపోతే బాడీ డీహైడ్రేట్ అయితే ప్రాబ్లం అని స్లోగా లోపలికి వచ్చిన మెయిడ్, స్టీఫెన్ సార్ మిమ్మల్ని లేపమన్నారు సార్, ఏదో అర్జెంట్ వర్క్ ఉందన్నారు అనగానే మార్నింగ్ మార్నింగే ఈ మీటింగ్స్ ఏంటో అని నిన్న వాళ్ళు అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం గుర్తొచ్చి తనకి కూడా విక్కీ చైర్ మీద ఆశ ఉండేసరికి I am coming అని చెప్పి పక్కకు చూసేసరికి అసలు ఒంటి మీద స్పృహ లేకుండా బాడీ అంతా గాయాలతో భయంకరంగా ఉంది మైనా. ఆమె వైపు చిరాగ్గా ఒక చూపు చూసి డాక్టర్కి కాల్ చేసి తన సంగతి చూడని మెయిడ్కి చెప్పి తను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాడు. కాసేపటికి తండ్రి కొడుకులు ఇద్దరూ కార్లో మీటింగ్ స్పాట్కి స్టార్ట్ అయ్యారు. దారంతా వాళ్ళ ప్లాన్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఎలా అయినా విక్కీని ట్రాప్ చేయాలని అనుకుంటారు. డేవిడ్కి మాత్రం మధ్యలో జనని గుర్తొస్తూ ఉంటే కష్టంగా కంట్రోల్ చేసుకుని మాఫియా చైర్ని నా సొంతం చేసుకుని నిన్ను పర్మనెంట్గా నా సొంతం చేసేసుకుంటాను అనుకున్నాడు. ఒక గంట తర్వాత మాఫియాకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చాలా సీక్రెట్గా వాళ్ళు ఎప్పుడూ కలుసుకునే ప్లేస్లో ఉన్నారు. అందరికీ ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆత్రం ఉంటే కొంతమంది మాత్రం అతను ఎలా ఉంటాడో ఒక్కసారైనా చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అందులో డేవిడ్ కూడా. వాళ్ళ మీటింగ్ టైం కంటే గంట తర్వాత ఆ రూమ్ బయట ఒక్కసారిగా కలకలం స్టార్ట్ అయ్యింది. అందరూ అలర్ట్ అయి డోర్ వైపు చూస్తుంటే ఒక్కసారిగా డోర్ తెరుచుకొని ముందిద్దరు వెనక నలుగురు గార్డ్స్తో పక్కన రోహిత్తో కలిసి లోపలికి సింహంలాగా నడుచుకుంటూ వచ్చాడు విక్రాంత్ సికందర్ బాయ్. ఫుల్ బ్లాక్ సూట్లో బ్లాక్ ప్యాంథర్ లాంటి చురుకైన చూపులతోనే అందరినీ అబ్జర్వ్ చేస్తూ కళ్ళతోనే వార్నింగ్ కూడా ఇస్తూ సూపర్ హాట్ మోడల్లాగా ఉన్న ఆ కళ్ళలో ఉన్న కోపం ఇంకా కసి వేట కోసం చూస్తున్న చిరుతలాగా ఉండి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెమటలు పట్టించడమే కాకుండా ఆ కళ్ళల్లో కనిపిస్తున్న కమాండింగ్ తెలియకుండానే కూర్చున్న అందరూ కూడా వాళ్ళ సీట్లో నుండి లేచి నిలబడేలా చేసింది. అది చూసిన విక్కీ పెదాల్లో చిన్న నవ్వుతో పాటు కళ్ళలో గర్వం, వాళ్ళందరికీ చూపులతోనే కత్తులు విసిరి స్టైల్గా తన చైర్లో కూర్చున్నాడు. అతను కూర్చున్న తీరులో రాజసం నిజంగానే వాళ్ళ ముందు ఒక కింగ్ ఉన్నట్టుగానే ఉంది. వాళ్ళందరికీ ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి కూర్చోండి అన్నట్టుగా తన సింగిల్ ఫింగర్తో చెప్పాడు. అప్పటి వరకు తెలియకుండానే నుంచున్న వాళ్ళందరూ సర్దుకొని కూర్చుంటే వాళ్ళందరినీ తన స్కానర్ కళ్ళతో స్కాన్ చేస్తూ ఉంటాడు. ఈ మీటింగ్ ఎందుకో చెప్తారా అని రోహిత్ అడిగేసరికి అందులో ఎప్పటి నుండో విక్కీ మీద కోపం ఇంకా అతని చైర్ మీద ఆశ ఉన్న ఒకడు లేచి, సికిందర్బాయ్, నువ్వు మా అందరికీ లీడర్, మాఫియాకి కింగ్వి, మరి అలాంటిది నువ్వే మా బిజినెస్లకి అడ్డుపడితే ఎలా? దానివల్ల ఎంత నష్టం వస్తుందో తెలుసా? నువ్వు ఒప్పుకోవు. పైగా నీకు తెలియకుండా మేం చెయ్యాలని చూసినా వాటికి కూడా అడ్డుపడి మా బిజినెస్లను దెబ్బ కొడుతున్నావు. బట్ అది పోలీసులు చేస్తున్నట్టు అందరినీ నమ్మిస్తున్నావు. అలాంటప్పుడు నువ్వు ఆ చైర్లో ఉండాల్సిన అవసరం లేదు. పైగా మాఫియా రూల్స్కి వ్యతిరేకంగా బిహేవ్ చేస్తున్న నిన్ను ఇక్కడ ఎవరూ సపోర్ట్ చేయాలని అనుకోవటం లేదు. అందుకే ఈ మీటింగ్ అని అన్నాడు. వాడి కడుపులో విక్కీ మీద ఉన్నది మొత్తం కూడా అంతా కక్కుతూ. వాడి మాటలు విని అందరి వైపు చూసిన విక్కీకి అందరూ కూడా అదే మాట మీద ఉన్నట్టుగా వాళ్ళ మొహాలు చెప్తూ ఉంటే స్టీఫెన్ ఫేస్ మాత్రం విక్కీ తర్వాత ఆ పొజిషన్ నాదే అని ఆనందం చెప్తుంది. డేవిడ్ కూడా పొగరుగా చూస్తూ ఉంటే విక్కీ సైడ్ స్మైల్ చేస్తూ ఇక్కడ ఇంకెవరికైనా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా నా వల్ల అన్నాడు. అక్కడ ఉన్న నిశ్శబ్దంలో అతని కంచు కంఠం కంగుమని మోగితే అందరి గుండెలు ఒక్కసారిగా జల్లుమని ఒక సెకండ్ ఆగి మళ్ళీ కొట్టుకున్నాయి. ఆ వాయిస్కి పడుతున్న చెమట ఇంకా భయాన్ని కంట్రోల్ చేసుకుని అందరూ సైలెంట్గా ఉంటే స్టీఫెన్ మాత్రం, ఎస్, నీ వల్ల మా బిజినెస్లు మాత్రమే కాదు, జనాల్లో ఇంకా పోలీసులకి మాఫియా అంటే భయం లేకుండా పోతోంది. అందరూ స్లోగా మమ్మల్ని లెక్క చేయడం మానేస్తున్నారు. ఇదే కానీ కంటిన్యూ అయితే మన బిజినెస్లు పూర్తిగా దెబ్బతినడమే కాదు, వేరే కంట్రీస్తో మనతో డీలింగ్ పెట్టుకోవడం కూడా ఆపేస్తారు. అందుకే నువ్వు ఇంకా చైర్లో ఉండడం మాకెవరికి ఇష్టం లేదన్నాడు కొంచెం సీరియస్. కానీ విక్కీ మాత్రం సేమ్ యాటిట్యూడ్తో చూస్తూ అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని తిప్పుతూ నెక్స్ట్ అన్నాడు. అక్కడ అందరికీ ఇంకా ఏం మాట్లాడాలో తెలియకపోతే కొంతమంది మాత్రం అక్కడేదో విధ్వంసం జరగబోతోందని గెస్ చేసి సైలెంట్గా ఉన్నారు. ఎవరి నుండి సౌండ్ రాకపోయేసరికి విక్కీనే కంటిన్యూ చేస్తూ, వెల్, మీ బిజినెస్లకి నేను అడ్డుపడుతున్నానని మీ కంప్లైంట్ ఓకే, బట్ ఏ బిజినెస్లకు నేను అడ్డుగా ఉన్నానో కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి అనుకుంటూ అన్నాడు కిల్లింగ్గా నవ్వుతూ. ఆ మాటకు అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటే స్టీఫెన్ ఏదో అనేలోపు ఇందాక మాట్లాడిన అతనే, అవును, నువ్వు డ్రగ్స్ ఇంకా ఉమెన్ ట్రాఫికింగ్కి అడ్డుగా ఉన్నావు, అండ్ వెపన్స్ కూడా ఏ ఏజ్ వాళ్ళకి అమ్మాలో నువ్వే డిసైడ్ చేస్తున్నావు. ఇలా అయితే మనకు ప్రాఫిట్ ఎలా వస్తుంది? అసలు ఇవే కదా మెయిన్ బిజినెస్ అన్నాడు అతను కొంచెం గొంతు పెంచి. నానా, you are wrong. నేను డ్రగ్స్ బిజినెస్కి అడ్డు కాదు, బట్ అది మిస్యూజ్ చేసి మీరు చిన్నపిల్లలకి అలాగే పబ్కి వచ్చే లేడీస్కి బలవంతంగా అలవాటు చేసి వాళ్ళని ఫోర్స్ చేసి వేరే వాళ్ళతో ఉండేలా చేసి అవి వీడియోస్ తీసి వాళ్ళని బెదిరిస్తూ బలవంతంగా ట్రాఫికింగ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదనుకుంటా. అండ్ చిన్నపిల్లలకి డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచరే కాకుండా ఆ మత్తులో ఇన్నోసెంట్ పీపుల్ లైఫ్ని కూడా నాశనం చేస్తున్నారు. ఇది కూడా wrong. Women trafficking is completely తప్పు. అది నేను అస్సలు ఒప్పుకోను. ఇంకా వెపన్స్ కూడా లైసెన్స్ లేని వాళ్ళకి, పిల్లలకి అవి చేతికి వస్తే అవి మారణాయుధాలు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని ఏజ్లో వర్క్ చేయకుండా వాటిని అడ్డు పెట్టుకొని ఫ్రీ మనీకి అలవాటు పడిపోతారు. ఎంతోమంది చావులకి కూడా కారణమవుతున్నారు. అండ్ మనం చేసే డ్రగ్ బిజినెస్ డబ్బులు ఎక్కువై వాటితో పాటుగా ఒక్కొక్కరికి ఒళ్ళు కొవ్వు పట్టి అమ్మా బాబులు కష్టాన్ని జల్సా చేసే విధవలకి వాళ్ళ విలాసాలకి కోట్లు ఖర్చు పెట్టి బడాబాబులకి, అంతేకాని ఏమీ తెలియని ఇన్నోసెంట్ పీపుల్ లైఫ్ని నాశనం చేయడానికి కాదు. గాట్ it అన్నాడు గట్టిగా టేబుల్ మీద కొట్టి. ఆ అరుపులకి అందరూ ఉలిక్కి పడితే అతను మాత్రం సీరియస్గా విక్కీని చూస్తూ, అలాంటివన్నీ పట్టించుకుంటే బిజినెస్ చెయ్యలేం, అలాగే కోట్ల రూపాయల ప్రాఫిట్ని గెయిన్ చేయలేం. అయినా మనం చేస్తుందేమీ సమాజ సేవ కాదు కదా, అందరి గురించి ఆలోచించడానికి అని అన్నాడు రెక్లెస్గా. అక్కడ ఉన్న అందరికీ అతనికి ఏదో మూడిందని అర్థమవుతూనే ఉంది. విక్కీ మాత్రం కోపంగా అతన్ని చూస్తూ, అంటే నీ బిజినెస్ కోసం ఇన్నోసెంట్ పీపుల్ ఎంతమందికి ఏమైనా నీకు అనవసరం. ఆ అమ్మాయిల ఫ్యామిలీ బాధ నీకు పట్టదు. నువ్వు చేసే తప్పుకి ఎంతమంది బలైనా నీకు డబ్బు ఇంకా బిజినెస్సే ఇంపార్టెంట్ కదా అన్నాడు చిన్న స్మైల్తో. అతను మాత్రం విక్కీ వాయిస్లోని బేస్ ఇంకా అతని ఫేస్లోని డేంజరస్ నవ్వును అర్థం చేసుకోకుండా తన ఫ్లోలో తను, అవును, నాకు బిజినెస్ ఇంపార్టెంట్, అడ్డమైన వాళ్ళ గురించి ఆలోచించే టైం లేదు. అయినా నువ్వు మాత్రం నీ దారికి అడ్డు వచ్చిన వాళ్ళని ఎంతమందిని చంపలేదు? అలా చేసే కదా ఇప్పుడు ఈ ప్లేస్లో ఉన్నావు. మరి నువ్వు మాకు నీతులు చెప్తున్నావు ఏంటి చూడు, మేమందరం ఒప్పుకుంటే ఇప్పుడు నువ్వు ఆ సీట్లో ఉన్నావు. అలాగే మేము తలుచుకుంటే నిన్ను దానిలో నుండి లాగి కింద పడేయగలం. మర్యాదగా నీకు నువ్వుగా ఇప్పటి వరకు మా బిజినెస్లు అడ్డుకున్నందుకు సారీ చెప్పి ఆ చైర్ని వదిలేస్తే బెటర్, లేదంటే నువ్వే లేకుండా చేయాల్సి వస్తుందని నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉన్నాడు. వాడి మాటలకి అక్కడ ఉన్న అందరికీ ఒంట్లో వణుకు స్టార్ట్ అయ్యింది, స్టిఫెన్తో సహా. డేవిడ్ మాత్రం చిన్న స్మైల్తో విక్కీ యాటిట్యూడ్ ఇంకా బాడీ లాంగ్వేజ్నే చూస్తూ ఉన్నాడు. రోహిత్ పిడికిలు బిగుసుకొని చెయ్యి గన్ మీదకు వెళ్తుంటే కళ్ళ మీద ట్యాప్ చేసుకుంటూ వాడి మాటలే వింటున్న విక్కీ తన సూట్లో ఉన్న గన్ తీసి కరెక్ట్గా వాడి పాయింట్ బ్లాక్లో షూట్ చేశాడు. సడన్గా జరిగిన దానికి అందరూ ఉలిక్కిపడి వాళ్ళ ప్లేసెస్ నుండి లేచి నిలబడితే అతను మాత్రం ఒక్కసారిగా వెనక్కి పడిపోయాడు. ఆ హఠాత్ పరిణామానికి స్టీఫెన్ కూడా షాక్లో ఉండగానే విక్కీ అందరి వైపు చూసి, it's okay, people mafia deals ఇంకా మీటింగ్స్లో ఇలాంటివి చాలా common, so please you guys take your seats అన్నాడు తన చైర్ వెనక్కి వాలి కూర్చొని. అందరూ నార్మల్గా చెప్పిన విక్కీ వాయిస్లోని బేస్కి సైలెంట్గా వాళ్ళ చైర్స్ని కూర్చున్నారు. ఇంకెవరికైనా ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా నా మీద అని అన్నాడు అందరి వైపు చూస్తూ. అక్కడ ఎవరికీ కూడా మాట్లాడే ధైర్యం లేకపోతే విక్కీనే మాట్లాడుతూ, చేసేది ఎలాంటి పనైనా అది ఎంత తప్పుడుదైనా కొద్దిగా ఆ పనిలో కొన్ని ఎథిక్స్ అయినా ఉండాలి. అలా కాకుండా వాడిలాగా మాకు నచ్చినట్టే ఉంటాము, నచ్చిందే చేస్తాము అని మీ లైఫ్ డిసైడ్ చేసే బాస్కే చెప్తే ఇదిగో ఇలానే వీడిలాగా లైఫే లేకుండా పోతారన్నాడు చిన్నగా నవ్వుతూ. అందరూ ఇంకా షాక్లోనే ఉంటే ముందే తేరుకున్న స్టీఫెన్ మాత్రం విక్కీ దగ్గరికి వెళ్ళి, తప్పయింది బాయ్, వాడు కొంచెం ఎక్కువగానే మాట్లాడాడు, దానికి వాడి లైఫ్నే పోగొట్టుకున్నాడు. సో ఇంకా టాపిక్ వదిలేయండి, మీరిచ్చిన షాక్కి ఇప్పుడు ఎవరు మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేరు. సో ఈ మీటింగ్ మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం, మీరు ప్లీజ్ ఈ రోజుకి రిలాక్స్ అవ్వండి, మీటింగ్ మళ్ళీ కండక్ట్ చేద్దాం, సో మీరు రెస్ట్ తీసుకోండి బాయ్, మీకోసం అన్ని అరేంజ్మెంట్స్ చేశాము, ప్లీజ్ రండి అని విక్కీతో అంటే అందరూ కూడా ఎస్ బాయ్ వెళ్ళండి, మనం మళ్ళీ కలుద్దాం అని అన్నారు. ఆ మాటతో విక్కీ స్టీఫెన్ రోహిత్ వైపు చూసి ప్లీజ్ బాయ్ని తీసుకొని రండి అన్నాడు కొంచెం రిక్వెస్టింగ్గా. వాడి ఫేస్ చూసి విక్కీ వైపు చూశాడు చిన్న స్మైల్తో. ఓకే let's meet again అని రోహిత్తో ఆ డెడ్ బాడీ వైపు చూపించి క్లియర్ it Rohit అని చెప్పి విక్కీ అక్కడి నుండి తనకి అరేంజ్ చేసిన రూమ్కి వెళ్ళిపోయాడు. అప్పుడు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. డేవిడ్ అయితే తన కళ్ళ ముందు జరిగిన దానికి వల్ల వచ్చిన షాక్లో ఉండి మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి కదిలించేదాకా ఈ లోకంలోకే రాలేదు. విక్కీ వేసుకున్న సూట్ బటన్స్ తీస్తూ తన రూమ్లోకి వెళ్ళేసరికి ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టుగా ఉన్న డ్రెస్లో ఒక కాలు మడిచి ఇంకొక కాలు చాపుకొని బాడీ అంతా ఎక్స్పోజ్ చేస్తూ బెడ్కి ఆనుకొని కూర్చొనుంది ఒక అందమైన అమ్మాయి. విక్కీని చూడగానే మత్తుగా నవ్వుతూ హాయ్ బేబీ అంది. ఆమెను చూసి విక్కీ కళ్ళు చిన్నవైతే అతని ఫేస్లోకి వెంటనే ఒక రకమైన స్మైల్ వచ్చి చేరింది. ఆ అమ్మాయి మాత్రం మన డాన్ బాబు బాడీ చూసి ఫుల్గా ఇంప్రెస్ అయిపోయింది. ఆల్రెడీ సూట్ బటన్స్ ఓపెన్ చేయడం వల్ల షర్ట్ల నుండి తెల్లగా కనపడుతున్న అతని ఛాతీ చూసి పాపకి నోట్లో వాటర్ ఫాల్స్ స్టార్ట్ అయ్యాయి. నిదానంగా లేచి వయ్యారంగా తిప్పుకుంటూ విక్కీ ముందుకు వచ్చి అతని సూట్ బటన్స్ కంప్లీట్గా తీసేసి దాన్ని విక్కీ నుండి వేరు చేసి షర్ట్ కూడా ఓపెన్ చేసింది. విక్కీ మాత్రం ఆమె వైపే చూస్తూ ఉన్నాడు, కొంచెం కూడా రియాక్ట్ అవ్వకుండా. పైగా ఇలా అమ్మాయిలను తనకి ఎరవేయటం ఆల్రెడీ తను చాలాసార్లు ఫేస్ చేసేసి ఉన్నాడు కదా, సో అతనికి ఇదేమీ కొత్తగా అనిపించలేదు. అతని మైండ్ మాత్రం పాదరసం కన్నా ఫాస్ట్గా ఆలోచిస్తోంది. తెల్లగా ఉన్న విక్కీ జిమ్ బాడీని చూసి పాప గుటకలు మింగుతూ గొంతు దగ్గర నుండి చూపుడు వేలుతో మెల్లిగా రాస్తూ అతని నడుము దగ్గరికి వచ్చి ఆ వేలిని అలాగే పైకి తెస్తూ, "God, you are too hot to handle" అని అంది హస్కీ టోన్లో విక్కీనే మత్తుగా చూస్తూ. ఆ మాటకి విక్కీ పెదాలు పక్కకు సాగితే ఆమె నడుము చుట్టూ చెయ్యి బిగించి తన మీదకి లాక్కొని "is it?" అన్నాడు తను కూడా చాలా హస్కీగా. విక్కీ బలమైన బాడీకి టచ్ అయ్యి తన బాడీ తీయని నొప్పికి గురైతే, "Yes, you are damn hot" అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ అంది. విక్కీ అదే స్మైల్తో "What do you want, babe?" అన్నాడు సూటిగా ఆ అమ్మాయి వైపే చూస్తూ. బట్ పాప మాత్రం ఎప్పుడెప్పుడు మన వాడి జిమ్ బాడీ కింద నలిగిపోదామా అని ఆలోచనలో మునిగి తేలుతూ విక్కీ మాటలు పట్టించుకోలేదు. ఆమె నడుము మీద ఒక్కసారిగా పట్టు పెంచి "I am asking you" అన్నాడు కొంచెం బేస్ వాయిస్లో. ఆ అమ్మాయి మాత్రం "ఉష్, you are too hard" అంది నొప్పికి. "That I know, but what do you want?" అన్నాడు విక్కీ. ఓయ్ విక్కీ, ఈ విషయం కానీ జనని పాపకు తెలిసిందా నిన్ను ఖచ్చితంగా రేవెట్టేస్తుంది కదా. ఇంకా ఉంది. మరి జనని గతంలో వాళ్ళ నాన్నకి జరిగిన యాక్సిడెంట్లో విక్కీ పాత్ర ఎంతవరకు ఉంది? డేవిడ్ ఒక పక్క విక్కీని నాశనం చేయాలని చూస్తూనే మరొక పక్క జననిని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు విక్కీ చేసిన ఈ మారణకాండకి అందరూ కూడా విక్కీ అంటేనే భయపడిపోతున్నారు కదా. మరి విక్కీ జనని విషయంలో డేవిడ్ ఏం చేశాడో తెలుసుకొని తన తప్పేమీ లేదని జననిని ఒప్పిస్తాడా లేదా? తర్వాత ఏం జరగబోతోంది? అసలు విక్కీ దగ్గరికి వచ్చిన ఈ అమ్మాయి ఎవరు? తనని ఎవరు పంపించుంటారు? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.